రాజ్మహల్లా ఉంది హౌస్. చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ అయితే చేశారు. ప్రెసెంట్ మనం హాల్లో ఉన్నాము. 2 BHK house. Front side కూడా మీకు 25 అడుగుల రోడ్ అయితే ఉందండి. ఇంటీరియర్ మొత్తం చేపించారండి, కొత్త రకంగా చేపించారనమాట. డిజైన్స్ అయితే చాలా బాగుంది. ఈ హౌస్ అయితే మిస్ అవ్వద్దండి. 3 సెంట్లలో కట్టించారు. ఫేసింగ్ కూడా నార్త్ ఫేస్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా 25 అడుగుల రోడ్డు ఉందండి. Individual house. పక్కన కూడా ఒక హౌస్ ఉంది. ఆ హౌస్ అయితే సేల్ అయిపోయింది. ప్రెసెంట్ ఈ హౌస్ అయితే MK Builders వాళ్ళు సేల్ చేస్తున్నారు. సరౌండింగ్ మొత్తం హౌసెస్ ఉన్నాయి. ఇంకా ఈ హౌస్ గురించి డీటెయిల్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's watch. Okay అండి, ఫ్రంట్ సైడ్ అయితే చూడొచ్చు, హౌస్ అయితే చాలా బాగుందన్నమాట. ఎలివేషన్ అంతా చూడండి బెస్ట్గా అయితే ఉంది. అలానే కార్ పార్కింగ్ ఇక్కడ చేసుకోవచ్చు, లోపల కూడా చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఎలానో 25 అడుగుల రోడ్ అయితే ఉంది కాబట్టి బెటర్ అనమాట. సరౌండింగ్ అన్ని హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని కట్టిస్తున్నారు ఆల్రెడీ. పక్కన హౌస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆల్రెడీ సేల్ అయితే అయిపోయిందండి. MK Builders వీళ్ళ వచ్చేసి చాలా హౌసెస్ అయితే మన అనంతపురంలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటున్నారు. చాలా క్వాలిటీగా కట్టిస్తారు, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు రీజనబుల్గా. ఓకే, ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, పక్కన హౌస్ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయిందండి, కస్టమర్ అయితే కొనుక్కున్నారు. అలానే ఈ హౌస్ వచ్చేసి ప్రెసెంట్ సేల్కి ఉంది. ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం. నార్త్ ఫేసింగ్, ఇంకా ఫ్రంట్ సైడ్ అంతా ఈ విధంగా ఉంటుంది. Individual house. Okay, ramp కూడా చూడండి ఎంత హైట్ ఉంది. పక్కన కూడా మీరు కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ పోల్ కూడా పక్కనే ఉందండి. కరెంటు అంతా మీకు రెడీ టు మూవ్, వాటర్ అంతా వస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. పార్కింగ్ ఏరియా చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. మంచి స్పేషియస్గా ఉంది. ఇక్కడ వచ్చేసి కార్ పార్కింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇంకా ఫ్రంట్ సైడ్ గేట్ చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. కొత్త మోడల్ చాలా బాగుంది, మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ గ్రానైట్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ కొంచెం స్పేస్ అయితే ఇచ్చారండి, స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. పార్కింగ్ టైల్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే ఇక్కడ వచ్చేసరికి వాష్రూమ్ అండి, కామన్ వాష్రూమ్. దీనికి సంబంధించి టైల్స్ కానీ చూడొచ్చు, బాగుందన్నమాట. అలానే ఇండియన్ స్టైల్. ఇక్కడ వచ్చేసరికి సరౌండింగ్ అంతా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. హౌస్కి హౌస్కి మధ్యలో వాల్ కూడా ఉంది. ఇది వాళ్ళదే అనమాట, సపరేట్గా అయితే ఉంటుంది, ఇండివిజువల్గా ఉంటుంది. ఇండివిజువల్గా మీకు సంపు బోరు ఇక్కడ చూడొచ్చు, రెండు అయితే ఉన్నాయన్నమాట. సంపు ఉంది, బోరు ఉంది. పార్కింగ్ టైల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మంచి డీసెంట్ కలర్లో చాలా బాగున్నాయన్నమాట. పార్కింగ్ అయితే మంచిగా చేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ వచ్చేసరికి వాషింగ్ ఏరియా కూడా ఉందన్నమాట. హౌస్ చుట్టూ స్పేస్ కూడా ఇచ్చారు. అయినా చూడండి పీవీసీ అంతా ఈ విధంగా చేశారనమాట. ఆల్రెడీ మొత్తం అంతా కంప్లీట్ అండి. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయి అసలు వాల్ టైల్స్, చాలా డీసెంట్గా ఉందండి, రాయల్ లుక్ అయితే ఉంది. ఇక్కడ గ్రానైట్ చూడొచ్చు, 2 స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అలానే మెయిన్ మనకి డోర్స్ కాబట్టి డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి టేక్తో తయారు చేసిన డోర్స్ అనమాట, మంచిగా అయితే ఉంది. ఓకే, హ్యాండిల్స్ కూడా ప్రీమియంగా అయితే ఇవ్వడం జరిగింది. అలానే మెయిన్ డోర్ అండి, ఇది టేక్తో తయారు చేసిన డోరు. క్వాలిటీ కానీ విడ్త్ కానీ చాలా బాగుందండి, బెస్ట్గా అయితే ఉంది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. లాక్ సిస్టమ్ కూడా సేఫ్టీగా అయితే ఏర్పాటు చేశారు. ఇవి కూడా మంచి ప్రీమియంగా ఉన్నాయి చూడండి ఎంత విడ్త్ ఉంది.
మందం ఉందన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి డోర్స్ వచ్చేసరికి. ఇంకా మనమైతే ప్రజెంట్ హాల్లో ఉన్నాము. బా ఎంత బాగుంది చూడండి, రాయల్ లెక్ ఉంది హౌస్ వచ్చేసరికి. చాలా మంచి స్పేషియస్గా ఉందండి. చూడొచ్చు అక్కడ నుంచి ఎంత స్పేస్ ఉంది చూడండి. అలానే ఇక్కడ ఒక బెడ్రూము, అక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఉంది. ఇక్కడ ఆల్రెడీ 2 ఫ్యాన్స్ కూడా ఉన్నాయండి, మరి మనం తెచ్చుకోవాల్సిన పని లేదు. ఈ విధంగా మంచి స్పెషాలిటీ అయితే ఉంటుంది MK Builders వాళ్ళతో. స్టడీకి కానీ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కానీ ఏర్పాటు అయితే చేశారనమాట. చాలా బాగుంది. అసలు మామూలుగా అంటే ఎవరు ఇవ్వరు, బెస్ట్గా అయితే ఇచ్చారు. స్టార్టింగ్లోనే మంచిగా ఇంప్రెస్ చేశారు. అలానే ఇక్కడ వచ్చేసరికి చూడొచ్చు బ్లాంకెట్స్ బెటర్గా అయితే ఉంది. ఇంకా అలానే ఇక్కడ డ్యామేజ్ లేకుండా బాగా సింపుల్గా అయితే ఉందన్నమాట. ఇంకా అలానే టీవీ యూనిట్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ కూడా ఇంకా మీకు ఫొటోస్ కానీ ఫ్రేమ్స్ కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఈ విధంగా మీకు టీవీ యూనిట్ అయితే ఉంది. ఎవరికైనా నచ్చేటట్టుగా ఉందన్నమాట. పిఓపి అయితే చాలా బాగుంది. ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు. జూమర్ కూడా బ్లూటూత్ కనెక్షన్ కాబట్టి చాలా బెటర్గా అయితే ఉంది. ఇక్కడంతా బ్యాక్గ్రౌండ్ చూడండి, వాల్ పోస్ట్ అయితే చాలా బాగుందండి. లీఫ్ డిజైన్ లో నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. మొత్తం ప్లెయిన్ గా ఇచ్చారు. ఇక్కడ కూడా కొంచెం డిజైన్ అయితే ఉండాలి కాబట్టి స్పెషల్ గా అయితే చేపించారు. లీఫ్ డిజైన్ లో నెక్స్ట్ లెవెల్ అయితే చేపించారు. చూడండి ఎంత బాగుంది బ్యాక్గ్రౌండ్ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్ బేసిన్ అయితే మీరు చూడొచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ట్యాప్ కూడా ఈ విధంగా ఉంది. ఆల్రెడీ చూడొచ్చు మీరు, వాటర్ కూడా వస్తుంది అనమాట. రెడీ టు మూవ్, కీస్ తీసుకొని జాయిన్ అయిపోవడమే అనమాట. ఓకే, కింద కూడా ఇంటీరియర్ చేపించారు, సాఫ్ట్ క్లోజ్ ఇవి కూడా. ఈసారి చూడండి విండోస్ కూడా చాలా పెద్దవి, చాలా వెంటిలేషన్ అయితే మంచిగా వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. స్పేస్ కూడా చాలా బాగుందండి. పైన అంతా బ్యాక్గ్రౌండ్ గ్రీన్ మ్యాట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రొఫైల్ లైటింగ్ అంతా సెట్ చేశారు. వుడ్ తో తయారు చేసిన డిజైన్ అండి, చాలా బాగుంది. ఇవంతా వుడ్. ఓకే, చాలా బాగుంది బ్యూటిఫుల్ గా. ఈ విధంగా హాల్లో ఉంటే కొంచెం పీస్ఫుల్ గా ఉంటుంది. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. వాల్ సపరేటర్ పైన చూడొచ్చు, హ్యాంగింగ్ లైట్స్, బల్బులు చూడండి, చాలా కొత్తగా ఉంది డిజైన్ కూడా. కొత్త డిజైన్స్ ఈ విధంగా మనకు MK Builders వాళ్ళతో చాలా హౌసెస్ అయితే ఇప్పటివరకు గతంలో చాలా చేశారు. ప్రొఫైల్ మొత్తం అంతా లైటింగ్ అయితే అయిపోయింది అనమాట. ప్రొఫైల్ లైటింగ్ చాలా బాగుంది డిజైన్ కలర్లో. ఇంకా లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ వచ్చేసరికి కిచెన్ అనమాట. కిచెన్ ప్లస్ పూజా రూమ్. పూజా మందిర్ చూడండి, టెంపుల్ డిజైన్లో ఇవ్వడం జరిగింది. మొత్తం ఇంటీరియర్ చేపించారు. ఇంకా అలానే హ్యాండిల్ కూడా ప్రీమియంగా అయితే ఉన్నాయి. ఇంకా అలానే పక్కన డోర్స్కి సంబంధించి డిజైన్ కూడా చాలా బెస్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, కింద స్వస్తిక్ ఉంది, ఓంకార్ ఉంది. ఓకే, చాలా బాగుంది. హ్యాండిల్స్ కూడా ప్రీమియంగా ఉన్నాయి. లోపలంతా ఇంటీరియర్ అండి. పూజా సామాగ్రి కానీ ఫోటోలు పెట్టుకోవడానికి కానీ బెటర్గా అయితే ఉంది స్పేస్ కూడా. ఓకే, ఈ విధంగా మంచిగా చేపిస్తారు. తప్పకుండా అయితే ఒకసారి విజిట్ చేయండి, లోన్ కూడా వస్తుంది. ఇంకా అలానే కిచెన్ అండి. కిచెన్లో సంబంధించి చూడండి, పైన కూడా మొత్తం ఫుల్ కవర్ చేశారు. పైన కూడా డిజైన్ చూడండి, చాలా బాగుందండి. మంచి డిజైన్ అయితే సెట్ చేశారు. ఓకే, ఇంకా అలానే ఇక్కడ విండోస్ కూడా ఉన్నాయి, టైల్స్ కూడా బాగున్నాయండి. ట్యాప్స్ కూడా మంచి ప్రీమియంగా అయితే వేశారు. ఇంకా అలానే ఇక్కడ చూడొచ్చు, ఇవి వచ్చేసి సాఫ్ట్ క్లోజ్ వస్తాయి, టెండమ్ బాస్కెట్స్.
ఓకే, సాఫ్ట్ క్లోజ్ అండి ఇవి. అలానే ఇటు సైడ్ ఓపెన్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది, గ్లాస్ ఫ్రేమ్స్. లోపలంతా సెల్ఫ్లే, పైన అంతా ఫుల్ కవర్ చేశారు. మంచి స్పేస్ అయితే ఉందండి కిచెన్లో. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు, ఎందుకంటే 3 సెంట్లు కాబట్టి పార్కింగ్ ఏరియా ఉంది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గా ఉంది. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, మంచి స్పేస్ అయితే ఉంది బెడ్రూమ్లో కూడా. తప్పకుండా విజిట్ చేయండి, మంచి క్వాలిటీగా కట్టించారు హౌస్ కూడా, మిస్ చేసుకోవద్దండి. అలానే ఇంకా ప్లాంకెట్ కానీ ఇక్కడ అయితే టీవీ యూనిట్ నెక్స్ట్ లెవెల్ చేశారు. అలానే సిస్టమ్ కూడా పెట్టుకోవడానికి మంచిగా అరేంజ్ చేశారు. ఇక్కడ ఒక బెడ్రూము ఇదైతే చూడండి, దీనికి సంబంధించి డోరు ఈ విధంగా ఉంది. ప్రతిదీ మంచి ప్రీమియంగా అయితే చేయించారు. ఇంకా అలానే ఇక్కడ పిఓపి చూడండి, మంచి కలర్ఫుల్ ఉంది, డీసెంట్గా ఉంది చెప్పాలంటే. అలానే వన్ సైడ్ అంతా పెయింటింగ్ అయితే ఈ విధంగా స్పెషల్గా డిజైన్ అయితే ఇస్తారు MK Builders వాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫుల్ కవర్ చేశారు వన్ సైడ్ అంతా. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి మీకు సాఫ్ట్ క్లోజ్ అయితే వస్తాయండి. చూసారు కదా, సౌండ్ పొల్యూషన్ లేదు, నాయిస్ లేదు. ఇంకా లోపలంతా సెల్ఫ్లే అనమాట. ఇది వచ్చేసి బీరువా పెట్టుకోవడానికి. ఓకే, స్టోరేజ్కి అయితే మంచిగా ఇచ్చారండి. బీరువా పెట్టుకోవడానికి కూడా మంచి స్పేస్ ఉంది, హైట్ కూడా ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. కాస్మెటిక్స్ పెట్టుకోవడానికి కూడా హ్యాండిల్స్ కూడా ప్రీమియంగా ఉన్నాయి. బాగా స్పెషల్గా డిజైన్ చేశారు. మిర్రర్ కూడా పెద్దగా అయితే ఉందన్నమాట. ఈ విధంగా ఇంటీరియర్ డిజైన్ చేశారు. ఇక్కడ కూడా పెద్ద విండోస్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అంతా గ్రిల్ ఉంటుంది. వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్కి ఇవ్వడం జరిగింది. ఇంటీరియర్ కూడా ఫుల్ కవర్ చేశారు. ఇంకా బెడ్ ల్యాంప్ కూడా ఉందండి. ఇంకా ఇక్కడ చూడొచ్చు, వాష్రూమ్ అయితే మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే పైన షవర్ ఉంది, కింద ట్యాప్స్ కూడా ఉన్నాయి. ఇంకా అలానే టైల్స్, ఫ్లోర్ టైల్స్ కానీ వాల్ టైల్స్ కానీ చాలా బాగున్నాయి, కొత్త డిజైన్ అనమాట. ఇంకా అలానే వెస్ట్రన్ టాయిలెట్. ఓకే, ఈ విధంగా మంచి స్పేషియస్గా ప్రతి బెడ్రూమ్లో కానీ వాష్రూమ్స్ అయితే స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ నుంచి హౌస్ చూసినారంటే వేరే లెవెల్ అండి, అంత బాగుందన్నమాట హౌస్. ఆపోజిట్లోనే ఇంకొక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూద్దాం. ఇక్కడ కూడా మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది, టీవీ యూనిట్ పక్కనే. ఓకే, దీనికి సంబంధించి same as it is door అయితే అలానే ఉంటుందండి. ఆ బెడ్రూమ్లో ఏ విధంగా ఉందో ఈ బెడ్రూమ్లో కూడా అదే విధంగా ఉంటుంది. ఇటు సైడ్ నుంచి చూడండి, ఇది కూడా ఎంత స్పేస్ ఉంది చూడండి. బెడ్రూము చాలా స్పేస్ ఉంది అసలు. ఓకే, మాస్టర్ బెడ్రూము పైన కూడా చూడండి, అసలు చాలా బాగుంది డిజైన్ కూడా. సింపుల్గా ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా అయితే ఇవ్వడం జరిగింది, స్పెషల్గా ఉంది. ఇంకా స్పేస్ అయితే చాలా ఉందండి. ఓకే, ఇటు సైడ్ చూడండి, ఇదంతా ఇంటీరియర్ మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఎవరికైనా కూడా ఈజీగా నచ్చుతుంది. ఓకే, లోపలంతా సెల్ఫ్లు ఇచ్చారు, ఓపెన్ డోర్స్, స్లైడింగ్ అయితే ఇవ్వలేదు. ఆల్రెడీ స్లైడింగ్ డోర్స్ అక్కడైతే చూసారు కదా. ఇవి వచ్చేసరికి ఇంకా సాఫ్ట్గానే క్లోజ్ అయిపోతాయి. ఇంకా ఇటు సైడ్ అంతా వన్ సైడ్ ప్రతి బెడ్రూమ్లో కానీ ఈ విధంగా స్పెషల్గా డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వన్ సైడ్ అంతా ప్లెయిన్గా ఇస్తారు. ఓకే, చూడొచ్చు, పెయింటింగ్ అంతా one side plain, one side వచ్చేసరికి డిజైన్. అటాచ్డ్ వాష్రూమ్ పక్కనే ఇక్కడ చూడొచ్చు, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. మరి మనం తెచ్చుకోవాల్సిన పనే లేదు, ఆల్రెడీ ఇంటిలోనే సెట్ చేశారు. ప్రతిదీ మీకు పని లేకుండా అయితే చేస్తారండి 100%. ఇంకా లోపల చూడొచ్చు, అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇదంతా పెద్దగా ఉంది చూడండి వాష్రూమ్. డోర్ కూడా చాలా బాగుంది, షవర్ ఉంది, ట్యాప్స్ ఉన్నాయి, వెస్ట్రన్ టాయిలెట్.
ఇంకా గీజర్ పెట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరిగింది. టైల్స్ కూడా బాగున్నాయి, వాల్ టైల్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇటువంటి హౌస్ కోసం అయితే మీరు కంపల్సరీ ఒకసారి అయితే విజిట్ చేయండి, బెటర్గా అయితే ఉంది. ఇటు సైడ్ నుంచి చూడండి, రాయల్ లుక్ ఉంది. జూమర్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ అసలు కిచెన్ దగ్గర వాల్ సపరేటర్ ఆర్చ్, అలానే పైన హ్యాంగింగ్ లైట్స్, ఇటు సైడ్ ప్రొఫైల్ లైటింగ్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్. ఎవరైనా వచ్చినారంటే హాల్లోకి ఇక్కడే ఫిదా అయిపోతారనమాట. బాగుంది హౌస్. నచ్చితే మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి లైక్ ఇచ్చేయండి. ఇంకా డీటెయిల్స్ అయితే ప్రైస్ వచ్చేసరికి 74 లక్షలు అయితే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ చేస్తారండి. ఇంకా ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేస్, ఫ్రంట్ సైడ్ కూడా మీకు 25 అడుగుల రోడ్ అయితే ఉంటుంది. మెజర్మెంట్స్ వచ్చేసి 25 × 52 అనమాట. ఒకసారి కనిపిస్తే నెంబర్కి కాల్ చేయండి. లోన్ అంతా వస్తుంది, జెన్యున్ ప్రాపర్టీ. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లోనే టీ జోన్ ఉంది కదా, ఎగ్జాక్ట్ జొన్న ఐరన్ మార్ట్కి ఆపోజిట్లోనే టీ జోన్ అయితే ఉంటుంది. అదే లైన్లో స్ట్రైట్గా వస్తే అమరావతి నగర్ అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్ బోర్డు అయితే ఉంటుంది, బోర్డుకి ఆనుకొని డీపీ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా డీపీ పక్కన స్ట్రీట్లోనే మీకు ఈ హౌసెస్ అయితే కనిపిస్తాయి. పక్కన ఆల్రెడీ సేమ్ అనమాట, ఎలివేషన్ అంతా ఒకటే ఉంటుంది. పక్కన హౌస్ ఆల్రెడీ సేల్ అయిపోయింది. ఈ హౌస్ వచ్చేసరికి ప్రెసెంట్ అయితే సేల్ చేస్తున్నారు. చాలా బాగుంది. ఇంటీరియర్ పిఓపి మంచిగా చేయించారు. కనిపిస్తే నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి విజిట్ అవ్వండి. ఇంకా అలానే ప్రైస్ వచ్చేసరికి 74 లక్షలు లోన్ అంతా వస్తుంది. 3 సెంట్లలో కట్టించిన బెస్ట్ హౌస్ అండి. ఓకే, మిస్ అవ్వద్దండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.